ప్రకాశం జిల్లా టంగుటూరు మండలంలోని జయవరం గ్రామం నందు ప్రకాశం జిల్లా కాపు సంఘం ఆధ్వర్యంలో కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహావిష్కరణకు శ్రీ డోలా బాలవీరాంజనేయ స్వామి గారు పాల్గొని విగ్రహావిష్కరణ చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఆంధ్ర తెలంగాణ రాధారంగా మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ పన్నాస పూర్ణచంద్రరావు అలియాస్ కాళ్లపాలెం బుజ్జి గారు డొనేట్ చేశారు. ఈ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా కాపు సంఘం అధ్యక్షులు కొక్కిరాల సంజీవ్ కుమార్ గారు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మంత్రి డోల బాలవీరాంజనేయ స్వామి మాట్లాడుతూ పేదలకు అండగా ఉండే రంగా గారు అన్ని వర్గాల వారిని కలుపుకుంటూ అందరి మనసులో తనదైన ముద్ర వేసుకున్న రంగా గారి విగ్రహం జయవరం గ్రామంలో ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఇలాగే రంగా గారి విగ్రహాలు ఎన్నో ఏర్పాటు చేయాలని, అలాగే కాపు సంఘం నాయకులు కోరిన నామినేటెడ్ పదవుల గురించి సీఎం చంద్రబాబు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తానని, గతంలో కూడా కాపు లోన్లు అత్యధిక స్థాయిలో ఇచ్చామని, రానున్న రోజుల్లో కాపులకు అన్ని రకాలుగా అండగా ఉంటామని తెలిపారు. ఈ సందర్భంగా విగ్రహదాత కాలపాలెం బుజ్జి మాట్లాడుతూ రంగా గారి విగ్రహాలను కొండేపి నియోజకవర్గంలో గతంలో 2021లో వాసేపల్లిపాడులో విగ్రహ ఆవిష్కరణ చేశామని, ఇప్పుడు 2025లో మళ్లీ జయవర గ్రామంలో ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని, అలాగే ఎస్సీ ఎస్టీ ఓసీ అని తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా రంగా గారి ఆశయాలను సాధించడమే ఆంధ్ర తెలంగాణ రాధారంగా చారిటబుల్ ట్రస్ట్ నడుస్తుందని, ఇప్పటి వరకు 149 రంగా గారి విగ్రహాలు అందజేశామని, రానున్న రోజుల్లో 15 అడుగులతో 150 విగ్రహం ఏర్పాటు చేయబోతున్నామని ఆయన తెలిపారు. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరును పెట్టాలని కోరగా ముఖ్యమంత్రి చంద్రబాబు సానుకూలంగా స్పందించి హామీ ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొన్నలూరు మండలం కాపు సంఘం అధ్యక్షులు తాటి యలమంద, కొండేపి మండలం కాపు సంఘం అధ్యక్షులు గరికపాటి ఆంజనేయులు, జరుగుమల్లి మండలం కాపు సంఘం అధ్యక్షులు సాదినేని నాగరాజు, మరిపూడి మండలం కాపు సంఘం అధ్యక్షులు ఆకుల ప్రసాదరావు, సింగరాయకొండ మండలం కాపు సంఘం అధ్యక్షులు శీలం శ్రీనివాసులు, టంగుటూరు మండలం కాపు సంఘం అధ్యక్షులు గోపిశెట్టి సుధాకర్ మరియు అత్యధిక సంఖ్యలో కాపు సంఘం నాయకులు పాల్గొన్నారు.
విగ్రహదాత బుజ్జి గారికి, గ్రామ సర్పంచ్ గారికి, టంగుటూరు మాజీ సర్పంచ్ జయంత్ బాబు గారికి, మండల పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ గారికి, ఎక్స్ఎంపీ చంద్రశేఖర్ గారికి, తెలుగు రైతు నాయకులు వెంకటేశ్వర గారికి, గ్రామ నాయకులు సుధాకర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం, కాపునాడు ముఖ్య నాయకులకి, పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి మీడియాకి, వంగవీటి రంగా గారి అభిమానులకి, ప్రజలకి నా నమస్కారాలు. ఇందాక పెద్దలు చెప్పారు, ఈ గ్రామంలో తక్కువ జనాభా ఉన్నప్పుడు కూడాను కాపులు వంగవీటి రంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు ముందు ఆ కమిటీ సభ్యులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా.
మా పెద్దలు చెప్పిన దాని ప్రకారం చిన్న వయసులో 37 సంవత్సరాల క్రితం 41 సంవత్సరాల వయసులో వారు అకాలంగా హత్యగా నుంచి మరణించడం బాధాకరం. ఎందుకంటే ఏదైనా ఒక జబ్బు వచ్చో ఇంకోటి ఇంకోటి జరగడం కాకుండా కుట్రపూరితంగా వారు మరణించడం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. తర్వాత కాలంలో వారి కీర్తి ప్రతిష్టలు రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో కూడా విస్తరించడం కారణం వారు పేదలు, అంటే కాపులే కాకుండా ఎవరు పేదరికంలో ఉండి ఎవరైతే ఈ ఆటో మొబైల్ కావచ్చు, అదేవిధంగా కూలి పనులు చేసుకుంటూ లారీ మోటార్ ఫీల్డ్లో కానీ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చేరదీయటం, వారికి అండగా ఉండటం, ఇటువంటి వారి వల్ల వారు చేసినటువంటి కీర్తి ఈరోజు కూడా గుర్తు చేసాం. చాలా గొప్ప విషయం. పెద్దలు చెప్పిన దాని ప్రకారం కాపుల కోసం మన వాళ్ళు కొన్ని నామినేటెడ్ పదవులు ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ఏ నామినేటెడ్ పోస్ట్ ఇచ్చినా తెలుగుదేశం, జనసేన, బీజేపీ రాష్ట్రాల అధినేతలు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పురంధరేశ్వరి గారు కావచ్చు, ఈ ముగ్గురు కూర్చొని ఏ జిల్లాలో ఏ పార్టీకి ఏ పదవి ఇవ్వాలని ముగ్గురు కూడా నిర్ణయం చేసి పదవులు ఇస్తారన్న విషయాన్ని అన్ని పార్టీలు చెప్పినటువంటి కార్యకర్తలు కూడా గమనించుకోవాలి. నిన్న విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు. మన మార్కాపురం వచ్చినప్పుడు మీ నాయకులు రికమెండ్ చేసిన పనితీరు వాటి ప్రకారం కూడా ఇస్తారని చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మీరు తీసుకొచ్చిన సమస్యని ఇరు పార్టీల నాయకుల దృష్టికి నేను తీసుకెళ్తానని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తానని నేను తెలియజేస్తాను.
చంద్రబాబు నాయుడు గారిని కోరాను, ఒక జిల్లాకి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని, ఎట్టి పరిస్థితుల్లో పెడతానని నాకు హామీ ఇచ్చారు. నేను మొట్టమొదటిసారిగా, ఎందుకనంటే పార్టీ అధికారంలోకి వచ్చాక తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీలో బోల్శెట్టి శ్రీనివాస్ గారి కాన్స్టిట్యున్సీలో అక్కడ విగ్రహం పెట్టడం జరిగింది. అక్కడ ఆయన కూడా చెప్పడం జరిగింది. మీకు కూడా దయచేసి మీరు గవర్నమెంట్ లో కీలకంగా ఉన్నారు కాబట్టి ఈ రోజున మీరు కూడా అది చిన్న విషయం ప్రభుత్వం తలుచుకుంటే, ఎందుకనంటే శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి పెట్టాలని కోరటం జరిగింది, హామీ ఇచ్చారు. మీరు కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలని, అలాగే కూటమి గెలుపు కోసం వంగవీటి మోహన్ రంగా గారి తనయుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి తనయుడైన ఆశయాల వారసుడైన వంగవీటి మోహన్ రంగా గారి కుమారుడు వంగవీటి రాధా గారు కూడా కూటమి గెలుపు కోసం అహర్నిశలు రాష్ట్రం అంతా తిరిగి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడ క్యాన్వాసింగ్ చేసి అన్ని కులాల్లో ఆయనకున్న పట్టు, ఒక కులం కాపు కులం కాకుండా అన్ని కులాల్లో ఉంది రాధా గారికి పట్టు, అన్ని కులాలని సంఘటితం చేసి కూటమి ప్రభుత్వాన్ని స్థాపించడంలో ఆయన వంతు కృషి కూడా చాలా ఉంది. కాబట్టి మా ఆశ ఇంకోటి సార్, జిల్లా పేరుతో పాటు వంగవీటి రాధా గారిని కూడా త్వరలో ప్రభుత్వంలో మంచి పొజిషన్లో చూడాలని రెండు రాష్ట్రాల రంగా గారి అభిమానులు అందరూ ఆశిస్తున్నారు, కోరుకుంటున్నారు. గత వారం రోజుల నుంచి చూస్తే సోషల్ మీడియాలో రాధాబాబు గారికి తగిన స్థానం కల్పించాలని ఆయన అభిమానులందరూ కులాలకు సంబంధం లేకుండా కోరుకుంటున్నారు. ఇది కూడా మీరు దృష్టికి తీసుకువస్తున్నాను. ఎందుకనంటే వంగవీటి కుటుంబం కాపు సామాజిక వర్గానికి ఒక్కటే చెందింది కాదు. వంగవీటి కుటుంబం అనేది బడుగు బలహీన వర్గాలకి వాళ్ళని ఒక ఆశా జ్యోతుల్లాగా చూశారు. ఎందుకనంటే రాధా గారు అవనివ్వండి, పెద్ద రాధా గారు అవనివ్వండి, చిన్న రాధా రంగా గారు అవనివ్వండి, రాధా గారు అవనివ్వండి, అలాగే వీళ్ళందరూ పేద ప్రజల కోసం పాటుపడిన వ్యక్తులు. రాధా గారితో కూడా వితిన్ రాధా గారితో కూడా ఇప్పుడు కాపు సామాజిక వర్గం వాళ్ళు కాదు, అన్ని సామాజిక వర్గ ప్రజలు ఇవాళ రాధా గారితో ఉన్నారు విజయవాడలో, మన అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఈ రెండు కోరికలు మీరు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకనంటే నేను అడిగిన
టంగుటూరు మండలం జయవరం గ్రామంలో వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషంగా, అదృష్టంగా భావిస్తున్నాను. మరి పిన్న వయసులోనే మన నుంచి దూరం అయినప్పటికీ కూడాను 37 సంవత్సరాల తర్వాత కూడా వారి అభిమానులు అన్ని చోట్ల విగ్రహాలు పెట్టుకోవటం, వారిని గుర్తు చేసుకోవడం చాలా అభినందనీయదగిన విషయం. ఈ సందర్భంగా విగ్రహాన్ని ఇచ్చినటువంటి బొజ్జి గారిని, ఇది ఏర్పాటు చేసినటువంటి కార్యనిర్వాహక కమిటీని ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను. ఈరోజు రంగా గారి పేదలకి అండగా ఉండి అన్ని విధాలా ఆదుకున్నటువంటి వ్యక్తి కనుక అన్ని వర్గాల ప్రజలు వారి గురించి ముందుకు వస్తామన్నారు. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కాపులందరూ కూడా జనసేన కావచ్చు విడిగా మనకి మద్దతు తెలిపినందుకు వారి ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ, ఆ రోజు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. కాపులకు లోన్లు కూడా అత్యధికంగా ఇచ్చింది కూడా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ఈరోజు కొన్ని మన వాళ్ళు నామినేటెడ్ పదవుల గురించి, జిల్లాల గురించి, పేర్ల గురించి చెప్పడం జరిగింది. ఇవి తెలుగుదేశం, జనసేన, బీజేపీల అధిష్టానం దృష్టిని కూడా తీసుకెళ్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ మహనీయునికి మరొకసారి నివాళులు అర్పిస్తాను.
ప్రకాశం జిల్లా కాపు సంఘం తరఫున ఈరోజు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా మన డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మంత్రివర్యులు ఆవిష్కరించారు. అనంతరం సభ జరిగింది. సభలో మనం డోలా బాల వీరాంజనేయ స్వామి గారిని మేము ప్రత్యేకంగా కోరింది ఏంటంటే, కొండేపి నియోజకవర్గంలో నామినేట్ పదవుల్లో కాపులకి ప్రాధాన్యత కల్పించాలని కోరాం. మరియు జిల్లాలో ఒక్క 12 నియోజకవర్గాల్లో ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా లేదు. మరియు రాష్ట్ర నామినేట్ పదవుల్లో ఒక్క జిల్లాలో ఒక్క పదవి కూడా కాపులకి రాలేదు. కాబట్టి నామినేట్ పదవుల్లో ప్రత్యేకంగా నామినేట్ పదవుల్లో ఉడా చైర్మన్ మా కాపు సామాజిక వర్గానికి ఇవ్వాలని, మరియు నామినేట్ పదవుల్లో ప్రత్యేకించి ప్రతి నియోజకవర్గంలో మీకు తోసిన నామినేట్ పదవులు కాపులకి ప్రాధాన్యత కల్పించాలని, ఈడబ్ల్యూఎస్లో గతంలో ఉన్న 5%ని మరలా పునరుద్ధరించాలని, అలానే కాపు కార్పొరేషన్ లోన్స్ మరీ తక్కువగా ఉన్నవి వాటిని పెంచి ఎక్కువ మందికి లబ్ధి పొందే విధంగా కాపుల్ని మీరు రాష్ట్రంలో ముఖ్యమంత్రి వారికి చెప్పి మాకు కాపులకు ప్రాధాన్యత కల్పించే విధంగా ప్రకాశం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కాపులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని గమనించుకొని అందరూ కలిసి కూటమి ప్రభుత్వంలో అందరం కలిసికట్టుగా పనిచేశాము. కాపులు 95% వేశారు. దాన్ని గుర్తించి 100కు పెంచే విధంగా మీరు కాపులకి న్యాయం చేయాలని మరీ మరీ కోరడం జరిగింది. మంత్రివర్యులు మేము చంద్రబాబు గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి మేము మీ సమస్యల్ని వీలైనంత వరకు పరిష్కరిస్తామని చెప్పి తెలిపి ఉన్నారు. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ప్రకాశం జిల్లాలో కాపుల్ని నామినేట్ పదవుల్లో ప్రాధాన్యత కల్పించమని ప్రత్యేకంగా కోరుతున్నాము. దీన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి మా సమస్యలు మీరు తీర్చాలనే మేము కోరుకుంటున్నాం. మేము ఏ విధంగా కృషి చేశామో మీ అందరికీ తెలుసు. దాన్ని అర్థం చేసుకొని చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ జయవరం గ్రామానికి రంగగారి విగ్రహావిష్కరణకి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నా. అలాగే ఈ విగ్రహావిష్కరణకి విచ్చేసిన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యుడు బాల వీరాంజనేయ స్వామి గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఇంకో విషయం, ఈ కొండేపి నియోజకవర్గ గ్రామ ప్రజలకి, అలాగే ముఖ్యంగా టంగుటూరు మండలం గ్రామ ప్రజలకి నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకనంటే ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో ఉన్న
రెండే రెండు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలు. ఆ రెండు విగ్రహాలు మొట్టమొదటిసారిగా వాసేపల్లిపాడు 2021లో పెట్టడం జరిగింది. అలాగే 2025లో ఇవాళ జయవరంలో పెట్టడం జరిగింది. ఆ రెండు విగ్రహాలు ప్రకాశం జిల్లా ఈ కొండేపి నియోజకవర్గంలో ఆ రెండు విగ్రహాలు పెట్టే అవకాశం నాకు కల్పించినందుకు ఈ రెండు గ్రామ ప్రజలకు నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ గ్రామంలో అంబేద్కర్ గారి అలాగే బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలు కూడా పెట్టడానికి నాకు ఎందుకంటే సహకరించి ఈ గ్రామం నన్ను అడగడం జరిగింది. ఆ రెండు విగ్రహాలు కూడా నేనే పంపించడం జరుగుతుంది. త్వరలో ఆ రెండు విగ్రహాలు కూడా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఏంటంటే ఈ కారణం ఏంటంటే ఎస్సీలు ఓసీలు అందరూ అంటే కుల మతాలకు సంబంధం లేకుండా రంగా గారు ఎలా నడిపారో అలాగే ఈ ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ నడపాలని నేను ఉద్దేశంతో ఉన్నాను. అందుకే అన్ని సామాజిక వర్గాలకు చెందిన నాయకులు విగ్రహాలని నేను ఇవ్వడం జరుగుతుంది. అలాగే నాతో పాటు నా సోదరు సమానుడైన బోడపాటి కేశవ దేవరాయలని హైదరాబాద్లో ఉంటాడు. తను పూజా స్టోర్స్ నడుపుతాడు, మణికంఠ పూజా స్టోర్స్ అని. అతను నేను కలిసి ఈ విగ్రహాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే 150వ విగ్రహం రెడీ చేస్తున్నాం. 15 అడుగులు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం, 14 అడుగుల ఏకైక విగ్రహం, రెండు రాష్ట్రాల్లో లేని విగ్రహం కూడా మేమే ఆ రోజున పెట్టడం జరిగింది 2023 ఏప్రిల్ 9వ తారీఖున దొమ్మేరు గ్రామం కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో. అలాగే ఈ 150 విగ్రహాన్ని కూడా దానికన్నా ఒక అడుగు హైట్ పెంచి 15 అడుగుల హైట్ విగ్రహాన్ని ఆవిష్కరించాలని మేము ఉన్నాం. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మనం త్వరలో 150 విగ్రహాన్ని అత్యంత వైభవంగా ఏప్రిల్ నెలలోనే, అది అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మనం పెడతాకి చూస్తున్నాం. ఎందుకనంటే అన్ని కులాలు కలిసిమెలిసిగా ఉండాలని మా ఆశయం. అలాగే జోహార్ వంగవీటి మోహన్ రంగా, జై భీమ్.